నేటి ఉదయం ugadi పర్వదినం సందర్భంగా నెల్లూరు గ్రామదేవత శ్రీ ఇరుకళల పరమేశ్వరి అమ్మవారి దేవస్థానంలో ప్రత్యేక పూజలు నిర్వహించిన రూరల్ ఎమ్మెల్యే kotamreddy sridharReddy మరియు వారి సతీమణి కోటంరెడ్డి సుజిత. nellore rural నియోజకవర్గ ప్రజల ఆశీస్సుల వల్ల, కార్యకర్తల కష్టం వల్ల రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు మరియు యువ నాయకుడు నారా లోకేష్ గారి ప్రోత్సాహంతో నేను మూడోసారి ఎమ్మెల్యేగా ఎన్నికైన తర్వాత వచ్చిన మొదటి ugadi సందర్భంగా నెల్లూరు గ్రామదేవత శ్రీ ఇరుకళల పరమేశ్వరి అమ్మవారి దేవస్థానంలో ప్రత్యేక పూజలు నిర్వహించి రాష్ట్ర ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో సుభిక్షంగా ఉండాలని అమ్మవారిని కోరుకోవడం జరిగింది. రూరల్ ఎమ్మెల్యే kotamreddy sridharReddy తెలిపారు.
మన ugadi సంబరాలు, ugadi ప్రత్యేక పూజలు మన సాంప్రదాయం. ఈరోజు దేవుడి దయ వల్ల, nellore rural ప్రజల ఆశీస్సుల వల్ల, పార్టీ కార్యకర్తల కష్టం వల్ల, ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారి ప్రోత్సాహం, వారి కుమారుడు లోకేష్ గారి ప్రోత్సాహంతో మూడోసారి nellore rural ఎమ్మెల్యేగా ఎన్నికైన తర్వాత ఈ ugadi కుటుంబ సమేతంగా నెల్లూరు గ్రామ దేవత ఇరుకళల పరమేశ్వరి అమ్మవారికి ప్రత్యేకంగా పూజలు నిర్వహించి అందరి జీవితాలు అన్ని రకాల బాగుండాలని, రాబోయే రోజుల్లో ఇంకా ఇంకా అందరి జీవితాల్లో మంచి మార్పులు రావాలని, ఆంధ్రప్రదేశ్ అన్ని రకాల అగ్రగామిగా నిలవాలని ఆ యొక్క ఇరుకళల పరమేశ్వరి అమ్మవారి పాదాల చెంత అందరికి కూడా మేలు జరిగే విధంగా ఉంటుందని ఆశిస్తూ ఉన్నాను.